ఈ నెల 21వ తేదీన అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుందని బీజేపీ కాకినాడ సౌత్ మండల అధ్యక్షులు చెక్కా రమేష్ తెలిపారు. కాకినాడ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ కేంద్ర బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత యోగా దినోత్సవం ఘనంగా నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ నెల 21వ తేదీన అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని కాకినాడ సంత చెరువులో యోగా దినోత్సవం నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమానికి BJP Kakinada city convener engineer Gatti Satyanarayana, yoga day cluster incharge, media అధికార ప్రతినిధులు పెద్దిరెడ్డి రవికిరణ్, యార్లగడ్డ రామ్ కుమార్, జిల్లా అధ్యక్షులు చిలుకూరి రామ్ కుమార్, సీనియర్ నాయకులు మాలకొండయ్య, ఆర్ఎస్ఎస్ నాయకులు తదితరులు పాల్గొంటారని తెలిపారు.
చెక్కా రమేష్, భారతీయ జనతా పార్టీ కాకినాడ సౌత్ మండల అధ్యక్షుని. ప్రధాని నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యోగా డేని ప్రతి ఒక్కరూ కూడా యోగాని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఆరోగ్యం పట్ల ప్రతి ఒక్కరు కూడా చాలా శ్రద్ధ చూపిస్తున్నారు. ఈ రేపు 21వ తారీఖున యోగా డే సందర్భంగా కాకినాడ సౌత్ మండలం సంత చెరువు వద్ద యోగా డే నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దిరెడ్డి రవికిరణ్ గారు ఈ క్లస్టర్ ఇన్ఛార్జిగా ఆయన ముఖ్య అతిథిగా పాల్గొంటూ ఈ యోగాకి ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు అయ్యి ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యపరంగా ముందుగా ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరు రావాల్సిందిగా కోరుచున్నాం. ఈ ఈ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం కూడా ఈ 21వ తారీఖున జూన్ 21వ తారీఖున యోగా డే చాలా భారీ ఎత్తులో ప్రపంచం అంతా కూడా గుర్తించేటట్లుగా మోడీ గారు తీసుకురావడంతో ప్రతి వాడవాడ కూడా ఈ కార్యక్రమంలో నిర్వహించడం జరుగుతుంది.
ఓకే.